హలో అండి, నమస్తే. మేమైతే ఈరోజు కొన్ని సీడ్స్ అయితే పెట్టుకోవాలనుకుంటున్నాము. అందుకని నర్సరీ దగ్గరికి వెళితే ఇవి ఇచ్చారండి మాకు. అలాగే మళ్ళీ కొంచెం కోకోపిట్ కూడా అడిగితే ఇచ్చారండి. కోకోపిట్ కొంచెం ఎరువు కలిపేసి వీటిలో ఫిల్ చేస్తున్నామండి. మా పాప అయితే ఫిల్ చేస్తుంది. సీడ్స్ అయితే వీటిలో పెడతామండి. ఈరోజు అయితే దసరా కాబట్టి మాకు గుర్తుగా ఉంటుందని, ఏ రోజు పెట్టాము అనేది అని గుర్తుగా ఉంటుందని ఈరోజు పెడుతున్నామండి. అది అలా అయితే ఫిల్ చేసుకుంటున్నాము. కోకోపిట్ అయితే ఫిల్ చేసి ఏమేమి సీడ్స్ పెడతామో చెప్తామండి. వెజిటేబుల్ సీడ్స్ అయితే మాత్రము బెండ, కాకర, గుమ్మడికాయ, ప్లస్ మొక్కజొన్న, చిక్కుడు, బీరకాయ, నేతి బీరకాయ అనుకుంటా, లేకపోతే నేతి బీరకాయ కాదండి, ఇది మరి నున్నగా ఉంది, స్మాల్ బీర ఏమో, బీన్స్, కీర దోసకాయ పెడుతున్నామండి వెజిటేబుల్ సీడ్స్లో అయితే. ఫ్లవర్ సీడ్స్ అయితే ఇది కొత్త రకం అండి, ఇవి లుపిన్ అంట. ప్లస్ మళ్ళా ఇది దాలియా అండి. ఇది బాల్సమ్ అంటే మనకి చిలక ముగ్గు గులాబీ అంటారు కదా, అదండి. మరి ఏ కలర్స్ వస్తాయో తెలియదు. ఇవేమో కాస్మోసిస్. కాస్మోసిస్లో మా దగ్గర ఆరెంజ్ కలర్ ఉందండి, మరి ఇది ఏ కలర్ వస్తుందో. ఇదొకటి. ఇది పెట్యూనియా అంటండి, ఇది కూడా కొత్త రకం సీడ్సే, ఫ్లవర్ సీడ్స్. ఇది డైసీ అంటండి. ఇవేమో సన్ఫ్లవర్ సీడ్స్ అంటండి. ఇదేమో ఆఫ్రికన్ మ్యారీగోల్డ్ అంటండి. మన బంతి పూలు మరి ఏ కలర్ వస్తాయో, మరి మిక్స్డ్ అయితే చూపిస్తున్నారు ఫ్లవర్లో. ఇవైతే ఆన్లైన్లో తెప్పించిన సీడ్స్ అండి, ఫ్లిప్కార్ట్ నుంచి. ఇవైతే ఇంకా చాలా అయితే వచ్చినాయండి, ఫ్లవర్ సీడ్స్ అయితే ఇంకా చాలా వచ్చినాయండి. ఇవైతే చాలా ఉన్నాయి. అయితే ఇవైతే నాకు కొన్ని ఫ్లవర్స్ పేరు అయితే నాకు అసలు తెలియదండి, అందుకని నాకు తెలిసిన వరకే పెడుతున్నాను. తర్వాత చూద్దాంలే, అవి మొలకెత్తిన తర్వాత ఇవి కూడా పెడదామని. ఇవన్నీ నేను ఆన్లైన్లో తెప్పించినామండి, ఫ్లిప్కార్ట్లో తెప్పించాను. సరే చూద్దాము ఎలా వస్తాయో అని ట్రై చేద్దామని పెడుతున్నామండి. చూడండి, ఇలా రంధ్రం పెట్టేసి ఫ్లిప్ నెక్స్ట్.
ఇవైతే క్రైసాంతిమమ్ సీడ్స్ అంటండి. నేను ఎప్పుడు చూడలేదు. చామంతి మొక్కల విత్తనాలు కూడా ఉంటాయని నాకు తెలియదండి. అవి కూడా వేస్తున్నాను, చూద్దాం అసలు వస్తాయో రావోనని. అండి ఇంకా ఇంకా ఉన్నాయండి. బ్రొకోలీ బ్రొకోలీ ఉంది, క్యాబేజీ ఉందండి, లెట్యూస్ ఉంది. మనకి పండవో ఏమో చూద్దాం, ట్రై చేద్దాం అనుకుంటున్నామండి. క్యాలీఫ్లవర్ ఉంది, ఇంకొంది క్యాబేజీ ఉంది, పాలకూర ఉందండి, ధనియాలు ఉన్నాయండి. ఇది ఒక వెరైటీ వంగ మొక్క అండి. బీరకాయలు, బీన్స్ అండి, ఇంకా దోసకాయలు అండి. ఇవన్నీ పెట్టేస్తామండి. కింద గోచిక్కుడు ఉందండి. ఇలా నింపేసాము. ఇవేమో ఫ్లవర్ సీడ్స్ అండి మొత్తము. ఇవేమో వెజిటేబుల్ సీడ్స్ ఉన్నాయండి. ఇంకా లీఫీ వెజిటేబుల్స్ ఇంకో ట్రేలో పెడతామండి. మొక్కలు వచ్చిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తాము. Thank you.